బీజేపీ ద్వితీయ శ్రేణి నాయకులు మాట్లాడిన పాత్రికేయుల సమావేశం వివరాలను చూస్తే, ఒకటి, ఏదన్నా ప్రెస్ మీట్ మాట్లాడే ముందు, జనాల సమస్యలు మాట్లాడే ముందు, జనాల సమస్యలకు సంబంధించిన వాస్తవాలు ఏంటి అన్నది తెలుసుకొని మాట్లాడాలి బ్రదర్. తప్పకుండా. అది లేకపోతే మీకు అవగాహన లేనితోటి మాట్లాడినట్టే ప్రతి ఒక్కరు అనుకోవాల్సి వస్తుంది. మేము మిమ్మల్ని దాని కిందనే పరిగణలోకి తీసుకుంటున్నాము. మీరు నిన్న ఒక నాయకుడు, బీజేపీ జిల్లా స్థాయి నాయకుడు మాట్లాడతాడు, ప్రజల సమస్యల మీద ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారు, చిన్న చిన్న విషయాలకే మీరు నాన్ బెయిలబుల్ కేసులు పెడుతున్నారని మాట్లాడుతున్నారు. మీరు ఏ రోజు ప్రజల సమస్యల మీద ఎక్కడ మాట్లాడిండ్లు, ఎక్కడ పోరాడిండ్లు? కనీసానికి మీరు పోరాడిన అంశాలు ఉంటే ఏ పేపర్లనో లేకపోతే సోషల్ మీడియాలో వస్తాయి కదా, అవి ఒకటైనా కూడా మీరు సాక్ష్యాధారంగా చూపెట్టాలి. మీ మీద కేసులైంది ప్రజల సమస్యల కోసం పోట్లాడితే కేసులు కాలేదు మీ మీద. మా నాయకుడు చేస్తున్న 10 సంవత్సరాల అధికారంలో లేకున్నా కూడా సొంత డబ్బుతోటి నీళ్ళ దగ్గర నుండి మొదలుకుంటే ప్రభుత్వాలు చేతులెత్తేసిన కరోనా లాంటి భయంకరమైన వైరస్ల దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా చేసిన సామాజిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి చూసి ఆయనకు వచ్చే పేరును ఓర్చుకోలేక 10 సంవత్సరాల నుండి ఆయన చేసిన సేవను చూసి ప్రజలు గుండెల్లో పెట్టుకొని ఇవాళ ఆయనకు రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ గుండెలలో పెట్టుకొని 67,000 మెజార్టీ ఇచ్చి గెలిపించుకున్నారు. రాష్ట్ర మీరు మాట్లాడుతున్నారు బ్రదర్, ప్రతి పార్టీకి సంబంధించినవి అంతర్గత అంశాలు కొన్ని ఉంటాయి. మీ పార్టీకి సంబంధించిన అంశాలను కూడా మేము ఈ సందర్భంగా మీరు మాట్లాడింది కాబట్టి మేము కూడా మాట్లాడతాము. అదే మీ రఘునాథ్ గారు జిల్లా అధ్యక్షుడు కదా, జిల్లా అధ్యక్షుని దగ్గరికి అన్ని పార్టీ కార్యకర్తలు, వివిధ నాయకులు అందరూ వస్తున్నారా, ఎందుకు వస్తలేరు అంటే మీ దాంట్లో కూడా 4 గ్రూపులు ఉన్నాయి. తులా మధుసూదన్ది ఒక గ్రూప్ ఉన్నది, తులా ఆంజనేయులది ఒక గ్రూప్ ఉన్నది, మల్లారెడ్డి గారిది ఒక గ్రూప్ ఉన్నది, ఇట్లా మీ కూడా గ్రూపులు ఉన్నాయి. మేము మాట్లాడాలంటే ఎన్నో మాట్లాడచ్చు, అది పార్టీ అంతర్గత సంబంధం. మినిస్టర్ కోసం ప్రయత్నిస్తున్నాడు, ప్రజా సమస్యల మీద పట్టేలేదు, పట్టించుకుంటలేడని రఘునాథ్ గారు మాట్లాడిండ్రు. అయ్యా, మీకు పత్రికాముఖంగా ఒకటే చెప్తున్నాం మేము, మా నాయకుడు ఇక్కడున్న హైదరాబాద్లో ఉన్న ఖచ్చితంగా ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రజలు ఏమన్నా సమస్యల మీద వచ్చిండ్లా అన్నది అదే ఆలోచనతో ఉంటాడు తప్ప, గెలిచిన రోజు తెల్లవారు కూడా కనీసానికి సంబరాలు చేసుకోకుండా ఎవరికి కలవకుండా హైదరాబాద్ పోయి గవర్నమెంట్ నుండి సాధ్యమైనంత మేరకు ఈ సిస్టమ్ సెట్ అయ్యేంత వరకు 6 నెలల టైం పడుతుంది కాబట్టి ఆ టైం లోపలనే ఎంతో కొంత నిధులు తీసుకొని రావాలన్న తాపత్రయంతో ఇక్కడికి నిధులు తీసుకొని వచ్చి చేసిండు. అంతకుముందు గోదావరి నీళ్ళు ఎట్లుండనో తెలుసు, ఇప్పుడు ఎట్లు వస్తున్నాయో జనాలకు తెలుసు. అయితే మేము ఒకటే చెప్తున్నాం, మీరు మాట్లాడండి, పూర్తి విషయం మీద అవగాహన ఉంటే మాట్లాడండి, లేదంటే సైలెంట్గా ఉండండి. ఏదో పత్రికా ముఖంగా వచ్చినాం కదా, మనం నాలుగు మాటలు పెద్ద ఆయన మీద మాట్లాడితే పెద్దోళ్ళం పెద్ద లీడర్లం అయిపోతాం అనుకుంటే తప్పు.
మా నాయకుడు జిల్లా స్థాయి నాయకుడు కాదు, జిల్లాకి ఏం సంబంధం అని అన్నాడు. మరి నీకు అవగాహన ఉండి మాట్లాడినావు, అవగాహన లేక మాట్లాడినావు, నాకైతే అర్థమైతే లేదు. మంచిర్యాల నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచినంత మాత్రాన నియోజకవర్గానికి కాకుండా ఇంకా వేరే జిల్లాకు, రాష్ట్ర స్థాయికి పోవాల్సిన అవసరం లేదా? ఆయన సేవలు చేయాల్సిన అవసరం లేదా? నస్పూర్లో పెట్టిన ఖర్గే గారి మీటింగ్ ఒక చరిత్ర, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చరిత్ర. అట్లాంటి పెద్ద వేదిక మీదనే జాతీయ అధ్యక్షుడు, మీరు ఒక ఎమ్మెల్యే కాదు మీరు ఉండాల్సింది, మీరు ఒక ఉన్నతమైన రాష్ట్ర స్థాయిలో ఉండాల్సిన నాయకుడని ఆయనే కితాబు ఇచ్చిండు. ఇలా మీరేంది మంత్రి పదవి కోసం మాట్లాడుతున్నారు? మంత్రి పదవి వస్తే నిజంగా మా నాయకుడు బడుగు బలహీన వర్గాల కోసమే ఆలోచిస్తాడు. ఆయన మైండ్ సెట్ కూడా అట్లనే ఉంటాయి, ఆయన సేవలు కూడా అట్లనే ఉంటాయి. కాబట్టి మినిస్టర్ వస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే కాక Telangana రాష్ట్రానికి కూడా ఆయన పవర్ ఏంటిదో తెలిసిపోతుంది, ఆయన సర్వీస్ మోటో ఏంటిదో తెలిసిపోతుంది. అయ్యా, మేము ఒకటే చెప్తున్నాం, మీరు జనాల సమస్యల మీద మాట్లాడితే మాట్లాడండి, లేదు ఇంకొకటి కేసులు అన్నారు మీరు. కేసులు ఎందుకైందండి? మీ జిల్లా కార్యదర్శి మీద కేసు అయింది. మా నాయకుని మీద ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ దొంగచాటుగా రాత్రిపూట కరపత్రాలు షాపులలో ఒక జిల్లా స్థాయి నాయకుని దొంగతనంగా వేస్తే అయింది. నువ్వు ఒకవేళ మా నాయకుడే కనుక నువ్వు చేసిన ఆరోపణలు నిజమైంది ఉంటే బహిరంగంగా ఎందుకు నువ్వు పత్రికా ముఖంగా పెట్టి చెప్పలేదు? నీ మీద కేసు అయింది అందుకు, అంతే తప్ప కానీ నువ్వు ప్రజల సమస్యల మీద పోరాడితే ఎక్కడ ఏ బీజేపీ నాయకుడిని ఎవరు కేసులు కాలేదు. దయచేసి మేము చెప్తున్నాం, మీరు ప్రతిపక్ష పాత్ర అని అన్నారు, ప్రతిపక్షంలోనే ఉండండి. మా నాయకుడు 10 సంవత్సరాలు ప్రజల కోసం సేవ చేస్తే ఆ ఓట్లు వచ్చినాయి. మీ నాయకుడు ఎలక్షన్కు ముందు రోజు ఒక రోజు పని చేస్తే ఆ ఓట్లు తెచ్చుకున్నాడా, ఎట్లా తెచ్చుకున్నాడో మీ అంతరాత్మకు వదిలేస్తున్నాం, జనాలకు తెలుసు అది. ఇప్పటికైనా నిర్మాణాత్మకమైన ప్రజలకు ఉపయోగపడే సలహాలు ఇవ్వండి, స్వీకరించడానికి మేము సిద్ధం. అంతే తప్ప పరిమితులు దాటి మాట్లాడితే మాత్రం బాగుండదు.